నమస్తే. ప్రస్తుతం తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర గీతం పైన చాలా వరకు చర్చ నడుస్తుంది. ఒకవైపు చూసుకుంటే అందెశ్రీ పాడిన పాటని దాన్ని ట్యూన్ చేయడానికి MM Keeravani కి ఇచ్చిన నేపథ్యంలో సో ఆంధ్ర వాళ్ళకి ఎలా ఇస్తారు? సో ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు వద్దని చెప్పేసి మేము తెలంగాణ సాధించుకున్నాం, అలాంటి మళ్ళీ తెలంగాణ ట్యూన్ వచ్చేసి మళ్ళీ ఆంధ్ర వాళ్ళ చేలో పెట్టడం ఏంది అని చెప్పేసి చాలామంది విద్యార్థులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ చాలా వరకు వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో మాట్లాడదాం. ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఉన్న కొంతమంది విద్యార్థులు కావచ్చు, విద్యార్థి నాయకులు కావచ్చు, సో వాళ్ళతో మాట్లాడదాం ఏమనుకుంటారు అని చెప్పేసి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ముందుగా చెప్పండి, తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ ఫిక్స్ చేసి దాన్ని ఇప్పుడు MM Keeravani గారు ట్యూన్ చేస్తారు, ఒక ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ ట్యూన్ చేస్తారు. దీన్ని ఎలా చూస్తారు మీరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా?
ఇప్పుడు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా తెలంగాణ రాష్ట్రం రావడానికి ఒక కీలక పాత్ర పోషించినటువంటి ఒక వెన్నెముకలాగా ఉన్నటువంటి ఏదైనా విశ్వవిద్యాలయం ఉన్నదంటే అది ఉస్మానియా యూనివర్సిటీ. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా నేను బాధపడతా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ మనం ఎందుకు తెచ్చుకున్నాం, మన నిధులు, మన నియమకాలు, ఇక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి అవమానాలు, మీరు చేసినటువంటి వివక్ష వలన కదా మన తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూపించి మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది. అలాంటి రాష్ట్రం తెచ్చుకున్న రాష్ట్రాన్ని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, మన ఇప్పుడు నేను ఒకటే చెప్తా ఉన్నా, పదాలు రాసుకున్న మనము ట్యూన్ కట్టలేమా? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం రాముందు కోరన్న కళాకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి నృత్యాలను కావచ్చు, గౌరవించరా? లేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనే ఈ ఏంటంటే ప్రతి ఒక్కరు ఇది గుర్తుంచుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే మన దగ్గర ఉన్నటువంటి కళలను కావచ్చు, మన కళాకారులను కావచ్చు, ఇతరటువంటి ఇతర విన్యాసాలను కావచ్చు, మనం గౌరవించుకున్నాం. అలాంటిది ఇప్పుడు ఒక పాట రాసుకున్న మనము దాన్ని ట్యూన్ చేయలేమా? చేసుకోవచ్చు కదా. ఇంకో విషయం ఏంటంటే, ఇంకో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ పాటను గీతం ఆలపించడానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్కి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు, ఏనాడైనా తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని గురించి జై తెలంగాణ అన్నోడా? ఇదే రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమానికి ఎవరైతే చేస్తామనుకుంటా ఉన్నారో వాళ్ళ మీదుగా తుపాకు పెట్టినోడు రేవంత్ రెడ్డి గారు. అలాంటి రేవంత్ రెడ్డి ఒక్కసారి కూడా జై తెలంగాణ అనేటువంటి ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే తెలంగాణ మొత్తానికి ఆ రేవంత్ రెడ్డి గారు. అలాంటి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే మన మీదికి మన తెలంగాణ రాష్ట్రం మన కోసం కావాలన్నటువంటి విద్యార్థుల మీద కావచ్చు, సంబంధ వర్గాల మీద ఉన్నటువంటి గన్ను ఎక్కువ పెట్టినాడు. అదే తెలంగాణ ఒక రాష్ట్రాన్ని, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక గీతాన్ని ఆలపించడానికి ఒక మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళినా అని చెప్పేసి అన్నది ఒక చాలా ఏంటంటే ఒక బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఒక దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తిని మనం సీఎం పెట్టుకున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఏనాడైనా తెలంగాణ రాష్ట్రం కొరకు కావచ్చు రేవంత్ రెడ్డి గారు ఒక్కరోజైనా ఒక ధర్నా చేసిన విషయం ఉందా? లేదు. జై తెలంగాణ అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా ఏదో ఒక సభలో అన్నాడా? లేడు. కేవలం అలాంటి వ్యక్తి మన జాతీయ గీతాన్ని పాడడం ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇంకో విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ లేరా? మన తెలంగాణ రాష్ట్రం కూడా ఎంతోమంది, ఇప్పుడు అందెశ్రీ గారు కూడా చాలా సంవత్సరాలు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇదే క్యాంపస్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన ఈవినింగ్ వాక్ వచ్చి మేము గౌరవిస్తాం ఆయనను. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప గేయాన్ని అందించిండు, ఒక గేయ రచయిత వలన మన తెలంగాణ ఒక ఉద్యమాన్ని కొంచెం ఉర్రూతలూపించని చెప్పేసి ఆయన ఎప్పుడైనా ఉస్మానియా యూనివర్సిటీ వచ్చినప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే ఆయన గౌరవిస్తాం. అలాంటి వ్యక్తి కూడా మొన్న ఒకరోజు మాట్లాడుతూ కీరవాణిని మించినటువంటి డైరెక్టర్, మ్యూజిక్ సంబంధించిన డైరెక్టర్ కూడా ఉన్నాడు అని చెప్పేసి అని ఉన్నటువంటి మొగోడు ఉన్నాడు అన్నాడు.
డైరెక్టర్ ఉన్నాడా?
ఎంత బాధాకరమైన విషయం అది. ఒక రంగం మనల్ని మనం అవమానించుకున్నట్టే కదా. అసలు తెలంగాణ రాష్ట్రంలో రావడానికి కారణం ఏంటిది? ఇప్పుడు వీళ్ళు దాదాపు కొన్ని సంవత్సరాలుగా మనల్ని అణచివేత గురి చేశారు కదా. మన ఉద్యోగాలు రాక, మనకు సంబంధించిన అభివృద్ధి నోచుకోక, ఏమున్నా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనల్ని గుర్తించరా? లేదు. తెలంగాణ ప్రజలు కూడా ఏంటంటే బాధపడతా ఉన్నారు. ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేను కూడా బాధపడతా ఉన్నాను.
డప్పు కళాకారులు వీళ్ళు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే కీరవాణి గారికి ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు రా, నువ్వు అవసరమైతే ఉస్మానియా యూనివర్సిటీకి రా. ప్రతి కళాశాలలో ఒక క్లాస్ రూమ్లో ఒక యువకుడు, ఒక మంచి కళాకారులు వెళ్తారు. ఇప్పుడు మనం ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం సాధించే సమయంలో మన డప్పు మన కాళ్ళకి వచ్చినటువంటి గజ్జలతోనే కదా మనం సాధించుకునేది తెలంగాణ రాష్ట్రాన్ని. ఇదే నువ్వు ఇదే తెలంగాణ గీతాన్ని నువ్వు కొంచెం టైం తీసుకొని మన పాత కళాకారులు ఎవరైతే ఉన్నారో, సీనియర్ కళాకారులు ఎవరైతే ఉన్నారో, మన తెలంగాణ రాష్ట్రం కొరకు పాటలు పాడినటువంటి ఎవరైతే సీనియర్లు ఉన్నారో వాళ్ళని తీసుకొని నువ్వు ఆ గీతాన్ని ఆలపించవచ్చు కదా. మన డప్పుతో నువ్వు దాన్ని తయారు చేసే విధంగా కోరుకోవచ్చు కదా. ఈ యొక్క ఒక ఏమంటారు ఒక ఆర్టిఫిషియల్ మ్యూజిక్ నువ్వు ఎందుకు కోరుకుంటా ఉన్నానో అదే వ్యక్తి ఇంకో రానున్న రోజుల్లో ఏమైందంటే ఇదే కీరవాణి గారు కావచ్చు, ఆంధ్రాకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైతే తెలంగాణ పాడనటువంటి వ్యక్తులు ఏమంటారంటే, మీ అరే తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు పాట మీరు రాసుకుంటుండొచ్చు, పదాలు మీరు రాయొచ్చు, కానీ దాన్ని ఒక వినసొంపుగా ఒక గీతంగా దానికి చేసింది మాత్రం మా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి ఏదో ఒక రోజు అంటాడు కదా మనల్ని. కొంచెం మనకు బుద్ధి ఉండాలి కదా. నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ లేడా? ఆత్మగౌరవం, మన ఆత్మగౌరవంకి సంబంధించిన విషయం కదా ఇది. నువ్వు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తిని ఎందుకు పెడతా ఉన్నావు? ఇప్పుడు ఇదే తెలంగాణ రాష్ట్రంలో సంబంధించినటువంటి ఎంతో చంద్రబోస్ కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు కదా. నువ్వు ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళడం ఏంది? ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏంది? వద్దురా బాబు, మీ పాలన మాకొద్దు, మా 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 జీవితాలు మాకుంటే మా తెలంగాణను మేము గౌరవించుకుంటాము, సబ్బండ వర్గాలు మేము గౌరవించుకుంటానే కదా మాకు తెలంగాణ రాష్ట్రం ఉద్యమించింది. ఇంకో విషయం ఏంటంటే, ఒక ఉస్మానియా విద్యార్థిగా నేను కాదు, చనిపోయినటువంటి నా సీనియర్లు అన్నలు కావచ్చు, అక్కలు కావచ్చు, ఎంతో మంది ఉద్యోగులు కావచ్చు, అంటే అక్కడ ఉన్న వాళ్ళ ఆత్మ కూడా వాళ్ళ ఆత్మ బలిదానం కూడా ఇలా బాధపడతా ఉన్నాయి. ఎందుకు బాధపడుతూనే ఉన్నాయని అంటే, ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏనాడైనా జై తెలంగాణ అన్నాడా? నేను ఒకటే సూటిగా ప్రశ్న ఇస్తా ఉన్నా. ఇదే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులపై గన్నెక్కు పెట్టిండు కదా, ఇదే తెలంగాణ సంబంధించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఇదే తెలుగుదేశం పార్టీ ఉన్న చంద్రబాబు బూట్లు లాక్కుతూ అక్కడ ఉన్న ఆయనకు కొన్ని మనం ఏదైతే ఉద్యమాలు చేయదలుచుకున్నామో అలాంటి ఉద్యమాలన్నింటినీ సీక్రెట్గా అందించింది ఎవరు? చంద్రబాబు గారికి. ఇదే రేవంత్ రెడ్డి కదా, ఇదే చంద్రబాబు బూట్లు లాకినటువంటి రేవంత్ రెడ్డి గారు కదా. ఇంత దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పేసి నాకు చనిపోయినటువంటి ఆత్మ బలిదానాలు కూడా వాళ్ళ ఆత్మ ఏంటంటే ఇలా ఘోషిస్తూ ఉన్నది, బాధపడతా ఉన్నది. ఇంత మేము కష్టపడి మా ప్రాణాలు అర్పించి కూడా మేము మా తెలంగాణను ఒక మంచి అభివృద్ధి పదంలో నడుచుకుని పోతే మా ఉద్యోగాలు మాకు వస్తాయి, ప్రతి విషయంలో కూడా మేము మా పనులు మేము చేసుకోవాలనే తరుణంలో ఇక cm revanth reddy ఏం చేస్తా ఉన్నాడు? ఒక ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తికి నువ్వు ఈరోజు ట్యూన్ కట్టమని నువ్వు చెప్తే మన తెలంగాణలో ఎక్కడ పోతుంది? మన తెలంగాణ ఆత్మగౌరవం ఎక్కడ పోతున్నా ఉన్నది? మన తెలంగాణ ఉన్నటువంటి కలర్కు సంబంధించినటువంటి రంగానికి ఇంకో విషయం ఏంటంటే, తెలంగాణ వచ్చిన తర్వాతనే కదా కళాకారులు కావచ్చు, దాదాపు వాళ్ళకు మంత్లీ ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో కేసులు మీద వేసుకొని దెబ్బతిన్నారో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వాళ్ళకు నిధి కేటాయించి వాళ్ళకి సంబంధించినటువంటి నిధిని కేటాయించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వాళ్ళ నెలకు ఎంతో కొంచెం సరే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ తరహాలో కాకుండా కూడా వాళ్ళకి నెలకు ఇంత కొంచెం జీతం అందించి వాళ్ళని ఆదుకున్న ప్రభుత్వం వాళ్ళది తెలంగాణ వచ్చిన తర్వాతనే కదా. ఇంతకుముందు మనకు సంబంధించిన డప్పును కావచ్చు, మన గజ్జలను కావచ్చు, మనకు సంబంధించిన కళలను కావచ్చు, మనం గుర్తించడం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జరిగింది. అలాంటివి ఉన్నాయా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతే కదా మనకి ఇంత ఇంత జరిగింది.
సో ఒకవేళ పాట కనుక సపోజ్ కంపోజ్ చేసి రిలీజ్ చేస్తే ఎలా ఉండబోతుంది?
ఎలా ఉండబోతుందంటే తప్పకుండా తెలంగాణ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఏ వ్యక్తి కూడా ఈ యొక్క పాటను ఆలపించడు, ఏ వ్యక్తి కూడా ఈ ట్యూన్కి సంబంధించినటువంటి పాటను పాడడు. అవసరమైతే మేము పాత పాటను ఎలా అయితే ఉన్నదో అదే పాటను మేము ఆలపిస్తూ ఉంటాం. కానీ ఒక ఆంధ్ర పాలకుడైనా మనం ఇంతమంది ఉద్యమాలు చేస్తూ ఉంటే ఇంతమంది వ్యక్తులను బలి చేస్తున్నటువంటి ఒక ఆంధ్ర వ్యక్తికి నువ్వు పాటను ట్యూన్ కట్టిస్తే ఎక్కడ పోతుంది మన ఆత్మగౌరవము? అలాంటి వ్యక్తిని మేము చేయలేకపోతున్నాం, మేము దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం అన్న. తప్పకుండా మేము ఏదైతే పాత పాటను దాన్ని మేము ఆలపిస్తాము. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒకసారి మీరు ఆలోచించండి, ఎక్కడ పోతుంది మన తెలంగాణ రాష్ట్రము? ఇది ఒక కేవలం ఆయన ఒక రాజకీయ ప్రయోజనాల కోసం ఒక డ్రామా ఆడడం తప్ప అసలు ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏంది నా తెలంగాణ ప్రజలకు? తెలంగాణ ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదే రేవంత్ రెడ్డి గారు ఒక్కసారైనా మన తెలంగాణ జై తెలంగాణ నినాదం అని చెప్పేసి ఒకరు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడా? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ నినాదం ఒక్కసారైనా పలిగిండా? తెలంగాణ ఉద్యమకారులపై గన్ను ఎక్కుపెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు మన పాటను రచిస్తా ఉన్నాడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి, ఇంత దరిద్రమైన పరిస్థితిలో నా తెలంగాణ ఉంది. తప్పకుండా చెప్తా ఉన్నానన్నా, నేను హెచ్చరిస్తా ఉన్నా, ఈ పాటను ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు. నేనే కాదు, తెలంగాణ ఉన్నటువంటి ఏ ఉద్యమకారులు కూడా, తెలంగాణ రాష్ట్రానికి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళు కూడా ఎవరు కూడా ఏ ఒక్క పాటను యాక్సెప్ట్ చేయరు, దాన్ని ఆలపించరు. తప్పకుండా ఏదైతే మన పాత పాట ఏదైతే ఉందో దాన్నే మేము మా యొక్క రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో కావచ్చు, దాన్ని మేము ఆలపిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఉస్మానియా విద్యార్థిగా నేను తెలియజేస్తా ఉన్నాను.